అందరికీ నమస్తే అండి. నేను మీ Monika Chandramouli. Welcome back to our universal triple eight channel. So మీరు ఇప్పుడు వినబోయేటువంటి విషయం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేయగలటువంటి శక్తి. చాలా మంది డబ్బు, ప్రేమ, ఆరోగ్యం, శాంతి ఏదైనా మేనిఫెస్ట్ చేయడానికి నిజమైన సీక్రెట్ వెతుకుతూనే ఉంటారు, రైట్? కానీ ఆ సీక్రెట్ వారి చేతుల్లోనే ఉంటుంది. అదే Gratitude, కృతజ్ఞత. మీరు thank you అనేది మాట అనుకుంటే గనక అది కేవలం ఒక మాట కాదు, అది ఒక ఫ్రీక్వెన్సీ. అలాగే ఆ ఫ్రీక్వెన్సీ మీరు కోరుకున్నది మీ వైపు పరిగెత్తుకునేలాగా చేస్తుంది. What is gratitude truly? అసలు Gratitude అంటే నిజంగా ఏంటి? Gratitude అంటే ఆల్రెడీ ఉన్న బ్లెస్సింగ్స్ని అప్రిషియేట్ చేయడం కాదు, అది ఫ్యూచర్లో మీరు పొందబోయే బ్లెస్సింగ్స్ని ఎనర్జెటికల్లీ ప్రీ యాక్సెప్ట్ చేయటం. ఎంత పెద్ద సీక్రెట్ అంటే gratitude is the highest receiving energy. ప్రపంచంలోని తొంభై పర్సెంట్ మానసిక సమస్యలు, ల్యాక్, యాంగ్జైటీ, ఫియర్ ఇవన్నీ వన్ సింపుల్ షిఫ్ట్తో హీల్ అవుతాయి. దాన్ని ల్యాక్ నుంచి అప్రిషియేషన్కి షిఫ్ట్ అవ్వడం అంటాం. Why gratitude is so powerful? Universe ఒక రూల్ మీద పనిచేస్తుంది. You receive more of what you feel. మీరు ల్యాక్ మీద ఫోకస్ చేస్తే ల్యాక్ పెరుగుతుంది, మీరు ఫియర్ మీద ఫోకస్ చేస్తే ఫియర్ పెరుగుతుంది, మీరు Gratitude మీద ఫోకస్ చేస్తే ఎస్ ఇంకా Gratitude చూపించేటువంటి సిచ్యువేషన్స్ అలాగే Abundance పెరుగుతుంది. ఎందుకంటే Gratitude యాక్టివేట్ చేస్తుంది, హై వైబ్రేషన్ని యాక్టివేట్ చేస్తుంది, ఓపెన్ ఎనర్జీ ఫీల్డ్ని యాక్టివేట్ చేస్తుంది, రిసీవింగ్ స్టేట్లోకి తీసుకెళ్తుంది, అలాగే హార్ట్ని ఓపెన్ చేస్తుంది, అలైన్మెంట్ విత్ సోర్స్ ఎనర్జీని కూడా క్రియేట్ చేస్తుంది. హార్ట్ Gratitude లో ఉన్నప్పుడు ఓకే, సో మీ మేనిఫెస్టేషన్ పవర్ అనేది టెన్ ఎక్స్ అవుతుంది. బ్రెయిన్ సైన్స్ కూడా అదే చెప్తుంది. ఎప్పుడైతే మీరు Gratitude ని ఫీల్ అవుతారో ఓకే, సో మీ బ్రెయిన్ అనేది డోపమైన్, సెరిటోనిన్ ఇవి రిసీవింగ్ కెమికల్స్. అంటే మీ మనసే I'm ready to receive అని సిగ్నల్ ఇస్తుంది. సో the divine secret ఏంటి అంటే గనక Gratitude is a portal. మనకు తెలిసిన పెద్ద స్పిరిచువల్ మాస్టర్స్ ఒక సీక్రెట్ చెప్పేవారు, if you want miracles enter the portal of gratitude అని. Because gratitude create an energetic bridge between your current reality and your desired reality. మీరు ఏదైనా కోరిక పెట్టినప్పుడు అది మీ లైఫ్లోకి వచ్చే లైక్ ఒక కోరికని మీరు బయటకు చెప్పారు, ఆ కోరిక మీ లైఫ్లోకి నిజమై రావడానికి ఒక బ్రిడ్జ్ ఏర్పడుతుంది. ఆ బ్రిడ్జే మనకి Gratitude. మిరాకిల్ ఎనర్జీ ఫ్లో అవ్వడానికి అది ఒక మార్గం లాగా పనిచేస్తుంది. Why most people fail in gratitude? చాలా మంది కృతజ్ఞత చూపించడంలో ఫెయిల్ అవుతూ ఉంటారు, మాకు వర్క్ అవ్వలేదని చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే చాలా మంది Gratitude ప్రాక్టీస్ చేసేస్తారు, బట్ నథింగ్ చేంజెస్. ఎందుకంటే వారు జస్ట్ ఆ Gratitude ని మాటల్లో చెప్తారు, కానీ వాళ్ళకి ఆ ఫీలింగ్ అనేది ఉండదు. సో దానివల్ల మనకి Gratitude ఉపయోగపడదు. వారు ప్రజెంట్ లో ఉండి ఏవైతే ప్రజెంట్ లో ఉన్నాయో వాటికి కృతజ్ఞత చూపిస్తారు, ఫ్యూచర్ కోసం వాళ్ళు కృతజ్ఞత చూపించరు. సో దీనికి కూడా మనకి Gratitude అనేది వర్క్ అవ్వదు. అండ్ ఎవరైతే Gratitude వర్క్ అవ్వదని చెప్తారో వాళ్ళు హార్ట్తో కాకుండా మైండ్తో ప్రాక్టీస్ చేస్తారు. అలాగే ఒకటి మాత్రమే విష్ చేసి Gratitude చెప్తారు. లైక్ మనీ లేదు వాళ్ళ లైఫ్లో అంటే మనీకే Gratitude చూపిస్తూ ఉంటారు. రిలేషన్షిప్ బాగాలేదు అంటే రిలేషన్షిప్ ఒకటే Gratitude చూపిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఏం చేస్తారు, ట్వంటీ ఫోర్ అవర్స్ ల్యాక్లోనే ఉంటారు. గుర్తుంచుకోండి, Gratitude అనేది ఒక లిస్ట్ కాదు. ఓకే, సో Gratitude అనేది ఒక life style. How gratitude changes reality. మీ ఆలోచన ఒక సీడ్ అనుకుంటే, అంటే ఒక విత్తనం అనుకుంటే, మీ వైబ్రేషన్ అనేది ఒక మ్యాగ్నెట్. అలాగే మీ Gratitude ఒక యాక్సిలరేటర్ లాగా పనిచేస్తుంది. మీరు thank you చెప్పిన ప్రతిసారి మీ లైఫ్లో బ్లెస్సింగ్స్ ని మల్టిప్లై అవుతుంది. అలాగే మీరు గనక thank you for money, universe says here is more అని చెప్తుంది. మీరు గనక thank you for love అని చెప్తే యూనివర్స్ ఏం చెప్తుంది, here is more అని చెప్తుంది. మీరు గనక thank you for opportunities అని చెప్తే యూనివర్స్ ఏం చెప్తుంది, here are bigger ones అని చెప్తుంది. So real energy shift example ని చూద్దాం. మీరు ఉదయాన్నే లేచిన వెంటనే thank you universe అని అంటే మీ బ్రెయిన్ ఇమీడియట్లీ సర్వైవల్ మోడ్ లో నుంచి క్రియేషన్ మోడ్ కి షిఫ్ట్ అవుతుంది. ఏంటి సర్వైవల్ మోడ్ అంటే కనుక, సర్వైవల్ మోడ్ అంటే I don't have, I'm scared, I'm stressed అని చెప్తుంది. అదే క్రియేటివ్ మోడ్ ఏం చెప్తుంది, I have, నా దగ్గర ఉంది, I'm supported, I'm connected అని చెప్తుంది. సో ఈ షిఫ్ట్ వల్లనే Abundance మీ వైఫ్కి మీ వైపుకి ప్రవహిస్తుంది. The most powerful gratitude methods ని నేను మూడు షేర్ చేస్తాను, వాటిని ఫాలో అవ్వండి. పాస్ట్ Gratitude, ఆల్రెడీ మనకి జరిగిపోయినటువంటి విషయాలు, మీ లైఫ్ లో గతంలో వచ్చిన గుడ్ థింగ్స్ కోసం హార్ట్ ఫెల్ట్ Gratitude ని ఇవ్వండి. సో పాస్ట్ Gratitude ఏదైతే ఉందో సో అది ట్రస్ట్ ని యాక్టివేట్ చేస్తుంది. అండ్ సెకండ్ది ప్రజెంట్ Gratitude. సో ఇప్పుడున్న మీకు సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, లైక్ హెల్త్ కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు, షెల్టర్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఏవైనా కావచ్చు, ఇప్పటికే ఉన్న రిసోర్సులు అన్నిటి కోసము చాలా అంటే చాలా ట్రూగా ప్రతి దానికి కృతజ్ఞత భావాన్ని వ్యక్తపరచండి. ప్రజెంట్ Gratitude అనేది ఒక స్టెబిలిటీని క్రియేట్ చేస్తుంది. అలాగే మూడవది ఫ్యూచర్ Gratitude, అవ్వబోయే విషయాల కోసం. ఇది అట్రాక్ట్ చేసే అసలు secret. Thank you universe for the money that is coming. Thank you universe for the love that is coming. Thank you universe for the opportunities that are coming. Future gratitude అనేది మేనిఫెస్టేషన్ యాక్సలరేషన్ ని ఆన్ చేస్తుంది. ప్రాక్టికల్ గా డైలీ Gratitude రొటీన్ ని ఎలా ఫాలో అవ్వాలో చెప్తాను, ఫాలో అవ్వండి. ప్రతిరోజు ఒక ఫైవ్ మినిట్స్ త్రీ స్టెప్స్ లో అయిపోతుంది. ఓకే, సో స్టార్ట్ చేయండి, నేను మిమ్మల్ని గైడ్ చేస్తాను. సో మీ హార్ట్ చక్ర మీద, okay, so place your hand on heart. Me heart చక్ర మీద మీ చేతులు ఉంచండి. ఓకే, సో ఇలా చెప్పండి, thank you for everything that is coming into my life. నా జీవితంలోకి వస్తున్న ప్రతి విషయానికి నా కృతజ్ఞతలు. నా జీవితంలోకి వస్తున్న ప్రతి దానికి నా కృతజ్ఞతలు. మనీని విజువలైజ్ చేయండి, లవ్ని విజువలైజ్ చేయండి, హెల్త్ని విజువలైజ్ చేయండి, పీస్ని విజువలైజ్ చేయండి, Abundance ని విజువలైజ్ చేయండి. ఇవన్నీ కూడా మీవి, మీకు ఆల్రెడీ సొంతం అయ్యాయని విజువలైజ్ చేయండి. ఈ విజువలైజేషన్ మీరు డేలో ఎప్పుడైనా చేయొచ్చు. ఫైవ్ మినిట్స్ అలా చేస్తూ ఉండండి. మీరు ఏ వర్క్ చేసుకుంటూ కూడా చేయొచ్చు. అండ్ మీ లైఫ్ని ఇది రీప్రోగ్రామ్ చేస్తుంది. Because gratitude అనేది not just an emotion, okay, it is a frequency that attracts miracles. ఓకేనండి. If you want the universe to bless you more, okay, you must first vibrate vibrationally say I'm already blessed. ఒకవేళ యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని మీరు అనుకుంటే, ఓకే, ఫస్ట్ మీరు వైబ్రేషనల్ గానే ఒక వైబ్రేషన్తో, ఒక ఫీల్ తోటి నేను ఆల్రెడీ బ్లెస్ బ్లెస్డ్ పర్సన్ని అని మీరు అనుకోవాలి. Okay, thank you universe, thank you for watching, stay blessed, stay abundant, ఇలా మీరు ఫీల్ అవ్వాలి. ఓకేనా అండి. సో ఇది ఈరోజు మన Gratitude వీడియో. సో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు. అండ్ సెకండ్ థింగ్ ఏంటి అంటే కనుక మన ఛానల్ అఫీషియల్ లింక్ కింద నేను ఇస్తున్నాను డిస్క్రిప్షన్లో. సో ఛానల్ లింక్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి, వాట్సాప్ ఛానల్. సో ఎందుకు అంటే కనుక సీక్రెట్లోని ఎన్నో మేనిఫెస్టేషన్ మెసేజెస్ని మనం ప్రతిరోజు మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాం. సో కాబట్టి అవి పొందడానికి అండ్ డైలీ మీకు ఒక మోటివేషన్గా ఉండడానికి ఇది మీకు వర్క్ అవుతుంది. Thank you so much అండి. Bye, I love you.